Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వచ్చేసి సాటర్డే 6th July అనమాట. సో ఈరోజు నుంచి వారాహి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. సో నేను అక్కడికే అయితే రెడీ అయ్యాను అనమాట ఇప్పుడు. సో చాలా బాగా చేస్తారు మా కాలనీలో. ఎలా చేస్తారు అనేది చిన్న చిన్న బిట్స్ అయితే ప్రతిరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. నేను కూడా వారాహి నవరాత్రులు చూడడము ఇదే ఫస్ట్ టైం అనమాట. సో లలిత సహస్రనామము అవన్నీ చదువుతారు అనేసి చెప్పారనమాట అక్కడ. సో అక్కడైతే కొంచెం వీడియో అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఒక మంచి వీడియో అయితే అవుతుంది. సో ప్రతిరోజు కూడా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ రోజుది రేపు అయితే పోస్ట్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం టెంపుల్కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఈ టెంపుల్ వచ్చేసి వారాహి నవరాత్రులు అయితే చేస్తున్నారన్నమాట. సో వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అనేసి అని అంటారు. అమ్మ శక్తి రూపంలో ఒకరు, ఈమె ముఖం అనేది వారాహి రూపంలో ఉంటుంది కాబట్టి వారాహి అని అంటారన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే తస్య తాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వः తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీः ఉపైతు మాం దేవ సఖः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. क्षुत्पिपासामलां ज्येष्ठामलक्ष्मीर्नाशयाम्यहम् अभूतिमसमृद्धिं च सर्वान् निर्नुद मे गृहात्. गन्धद्वारां दुरादर्शां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियम्. श्रीर्मे भजतु अलक्ष्मीर्मे नश्यतु. मनसः काममाकूतिं वाचः सत्यमशीमहि. पशूनागुं रूपमन्नस्य मयि श्रीश्रयतां यशः. कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दमा.
काहूरूपादावुच्यते ब्राह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यः कृतः.
సో ఇక్కడ వచ్చేసి ఇంకా లలితా సహస్రనామం కోసం అందరికీ కుంకుమ అయితే ఇచ్చేసారనమాట. అభిషేకం అంతా చేసిన తర్వాత ఇంకా మనము లలిత సహస్రనామం చదువుతుంటే ఇంకా వాళ్ళు పంతులందరూ కలిసి శ్రీచక్రానికి అయితే పూజ చేస్తున్నారనమాట. చాలా బాగా జరిగింది ఇక్కడ టెంపుల్లో అయితే. సో ఇదే అనమాట ఈ వారాహి అమ్మవారు. చాలా సింపుల్గా అయితే షూట్ చేశాను. ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో వారాహి అమ్మవారు లక్ష్మీ అంశాన్ని అని అంటారు. కాశీలో అయితే మనకు రాత్రిపూట అయితే పూజిస్తారట వారాహి అమ్మవారిని. సో లలితాదేవికి వారాహి అమ్మవారు సర్వ సైన్యాధిపతి అని చెప్తూ ఉంటారనమాట. మా దగ్గర అయితే ఇలా చేశారు. మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఫాస్టింగ్స్ అట్లాంటివి ఏమీ ఉండట్లేదు, జస్ట్ సింపుల్గా వెళ్ళి లలిత అయితే చదువుతున్నాను.
సో టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ కూడా ఇక్కడే వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అక్కడ చాలా రష్ చాలా ఉండేసరికి ఇంకా సరే ఇక్కడికి వచ్చి ఎండ్ చేద్దామనేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే ఎండ్ చేస్తున్నాను. టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట. లేట్ అయితే స్టార్ట్ చేస్తారు, సాయంత్రమే చేస్తారంట వారాహి నవరాత్రులు. సో నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రతిరోజు కూడా ఈ రోజుది రేపైతే వీడియో రావడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.